ప్రముఖ సినీ నటులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతిని గురువారం స్థానిక గాంధీనగర్లోని TNTUC కార్యాలయంలో ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ TNTUC నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ, కోటగిరి పాపయ్య మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానాయకుడు ఎన్టీ రామారావు అని అన్నారు. టీడీపీ ఆవిర్భావానికి ముందు ప్రజలు భూస్వాములు, పటేల్ పట్వారీ వ్యవస్థతో ఎన్నో ఇబ్బందులు పడేవారని, టీడీపీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రిగా పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి అధికార వికేంద్రీకరణ కోసం మండలాలను ఏర్పాటు చేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు అని కొనియాడారు. సింగరేణి కార్మికులకు ఐదవ వేజ్ బోర్డు అగ్రిమెంటు, భూపాలపల్లిలో కొత్త గనుల ఏర్పాటు, పైరవీలకు తావు లేకుండా పరుగు పందెం ద్వారా ముప్పై వేల మందికి ఉద్యోగాలు కల్పించడమే కాక మేడేను ప్లేడేగా అమలు చేశారన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రియతమ ప్రియతమ నాయకులు, గౌరవనీయులు పెద్దలు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. ఒక మహానాయకుడు యావత్ ఆంధ్ర రాష్ట్రానికి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడి యావత్ భారతదేశానికి వన్నె తెచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారు. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కన్నా ముందు ప్రజలు ఎన్నో కష్టాలు ఎదుర్కొనేవాళ్ళు. గ్రామాలలో భూస్వాముల బాధలు, పటేల్ పటివారి వ్యవస్థతోని చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి అనతి కాలంలోని అధికారంలోకి వచ్చి పటేల్ పటేల్ పటివారి వ్యవస్థను రద్దు చేసి భూస్వాముల నుండి మామూలు ప్రజలను కాపాడిన ఘనత ఎన్టీ రామారావు గారి. అదేవిధంగా అధికార వికేంద్రీకరణ జరగాలని మామూలు జనం కొన్ని వారాలు నెలల పాటుగా తహసీల్దార్ ఆఫీసులు తిరిగిన సర్టిఫికెట్లు వచ్చేవి కాదు. అప్పుడు దాన్ని బాగా ఆలోచించి మండల వ్యవస్థను తీసుకొచ్చేసి మండలాలను ఏర్పాటు చేసి అలా ప్రజలకు సులువైనంగా పరిపాలనా విభాగాలు అందే విధంగా చర్య తీసుకున్న ఘనత ఎన్టీ రామారావు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గొప్ప పనులు చేసిన ఘనత ఎన్టీ రామారావు గారి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఇరవై ఎనిమిదో వర్ధంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. నూటికో కోటికో ఒకరే పుడతారు. వారు నందమూరి తారక రామారావు గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో పుట్టడం అనేది చాలా గర్వకారణము. ఎందుకంటే ఎక్కడైతే అన్యాయము జరుగుతుందో అక్కడ భగవంతుడు పుడతాడు అని చెప్పి అని మనకు సామెత చెప్తా ఉంటారు. త్రేతాయుగము, కృతాయుగము, దాపారము, రాముడు కృష్ణుడు పుట్టినటువంటి ఈ గడ్డలో నందమూరి తారక రామారావు గారు శ్రీకృష్ణులాగా రామునిలాగా ఉన్నటువంటి అవతార పురుషుడు. అతను ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టి బడు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో సేవ చేసినటువంటి మహానుభావుడు. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఈ పార్టీలన్నీ కూడా కలిసి ఎన్టీఆర్ను అందరి వాడుగా ప్రతి వ్యక్తిలో గుండెల్లో నిలిచిపోయిండు. రారాజుగా పౌరాణిక చిత్రాలే కాకుండా నిజంగా కూడా రారాజుగానే చనిపోయాడు. అతను మళ్ళీ అటువంటి గొప్ప వ్యక్తి పుట్టడు అని అతన్ని ప్రతి వ్యక్తి కూడా ఈరోజు స్మరించుకుంటా గుర్తు చేసుకుంటా ఉన్నారు.
అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసి TNTUC ఆఫీసులో అన్నదానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ, TNTUC నాయకులు గుండెబోయిన ఓదెలు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.